అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో నేను హ్యాండ్లూమ్ Pattu sarees చూపిస్తానండి. మంగళగిరి హ్యాండ్లూమ్ Pattu sarees, ప్యూర్ పట్టు అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు. డార్క్ బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్ కలర్తో ఎంత షైనింగ్ వస్తుందో చూడండి. సిల్వర్ జరీ ఉంది. ఇది పళ్ళు. ఇదేంటంటే నేను ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్ మళ్ళీ మనకి ఈ ఫోల్డింగ్ అనేది రాదండి ఇట్లాగా, అందుకని నేను ఇలాగే చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజు 1 మీటర్ బ్లౌజ్ ఉంది చూడండి. చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ కలర్కి డార్క్ రెడ్ కలర్ కాంబినేషను, ఇక్కత్ స్టైల్లో ప్రింట్ ఉంది దీనిపైన. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజు పళ్ళు సేమ్ ఒకే ప్రింట్ ఉందండి. శారీ మీద మటుకు చాలా చిన్న ప్రింట్ ఉంది, చాలా సన్నటి ప్రింట్ ఉంది. ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను మీకు. ట్రాన్స్పరెన్సీ చూడండి, ట్రాన్స్పరెన్సీ ఏమి లేదనమాట. ఇది జరీ. ఇందాక చూపించింది కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది ఇంత ఒక 6 ఇంచ్ ఉంటుంది. చూసారు కదండి కాంబినేషను. మళ్ళీ ఒకసారి ఇట్లా చూపిస్తాను. చాలా మంచి షైనింగ్ ఉందండి, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా కట్టుకోవచ్చు. డబల్ షేడ్ కనిపిస్తుంది మీకు. ఎలా అంటే డార్క్ గ్రీన్, తర్వాత peacock blue colour double shade కనిపిస్తుంది. తర్వాత ఇది పర్పుల్ కలర్ బ్లౌజు, ఇది పళ్ళు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. లైట్ వెయిట్ పట్టు అనమాట. లైట్ వెయిట్ మంగళగిరి పట్టు. ఇవి 7800 అండి. free shipping ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేయండి. Thank you అండి.